హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఆర్థిక ఇబ్బందులతో బాధపడే వాళ్ళందరికీ కూడా ఇబ్బందులను తొలగించుకునేటువంటి అభయ వారాహి మహామంత్రం గురించి ఈరోజు వీడియోలో తెలియజేయబోతూ ఉన్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆర్థిక ఇబ్బందులు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయండి. కానీ చాలామంది తెలియక చేసే పిచ్చి తప్పు ఏంటంటే ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారు. అది మరీ పాపమండి. తెలిసి తెలిసి ఎవ్వరూ కూడా అలాంటి తప్పు అనేది అస్సలు చేయకండి. దేనినైనా ఎలాంటి సమస్యకైనా పరిష్కారం అనేది ఒకటి ఉంటుంది కాబట్టి ఎప్పుడూ కూడా అలాంటి పిచ్చి పనులు అనేది చేయకూడదు. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా మనం తొలగించుకునే శక్తిని, మనోధైర్యాన్ని కల్పించే తల్లి మన వారాహి అమ్మవారు. అమ్మవారిని నమ్ముకున్న ఇంట అమ్మవారిని నమ్మిన వారికి ఎప్పుడు కూడా ఎలాంటి ఇబ్బందులు అనేది కలుగచేయదు మన వారాహి అమ్మవారు. నమ్మకంతో ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు ప్రయత్నించి చూడండి. మీ యొక్క ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బుపరమైన సమస్యలు ఏవైనా సరే ఖచ్చితంగా మన తల్లి తీర్చేస్తుందనమాట. ఎవ్వరూ కూడా ఎప్పుడూ పిచ్చి పనులు అనేది చేయకుండా అమ్మవారి యొక్క కృపలో, అమ్మవారి యొక్క ధ్యానంలో ఉన్నా కూడా మీకు ఆ తల్లి చల్లని చూపు ఎప్పుడూ మీపై ఉంటుందన్నమాట. అయితే ఈరోజు అమ్మవారి మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ప్రతిరోజు కూడా సాయంత్రం పూట పడుకోబోయేటప్పుడు 108 సార్లు మంత్రాన్ని జపించి పడుకోండి. మీకున్న సమస్యలు మొత్తం కూడా వితిన్ 1 or 2 డేస్లోనే తొలగిపోతాయన్నమాట. అయితే పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు అమ్మవారి మంత్రాలు అనేది జపించకుండా ఉండటం అనేది కొంత మంచిదండి. కానీ మేము సమస్యలను తట్టుకోలేము, వాటి నుంచి బయటపడాలి అమ్మ అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా జపించండి. పడుకోబోయే ముందుగా జపించండి. తెల్లవారేసరికి మీరు ఊహించని అద్భుతాన్ని పొందుతారు. ఊహించని అద్భుతాలు అనేవి మీ ఇంటి తలుపు తడతాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా నమ్మకంతో అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించండి. మంత్రం అనేది తప్పులు పోకుండా, అలాగే ఎక్కడా కూడా ఎప్పుడూ నిజాయితీగా వేరొకరి చెడు అనేది కోరుకోకుండా మంచి గురించి మీకోసం అనేది కోరుకోండి. ఖచ్చితంగా ఆ తల్లి మీ కోరికను తీరుస్తారు. అయితే మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఎన్నిసార్లు జపించాలి, మంత్రం ఏమిటి అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఓం సుమనస వందితాయై నమః. ఓం సుమనస వందితాయై నమః. ఓం సుమనస వందితాయై నమః. విన్నారు కదండి, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలను దూరం చేసే అద్భుతమైన పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు పొందాలని, వెలుగులు నింపాలని ఆ అమ్మవారిని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమ్మకంతో ప్రతిరోజు జపించండి మంత్రాన్ని. వితిన్ డేస్లోనే మీ సమస్యలు, మీ కోరికలు మొత్తం తీరిపోతాయి. 100కు 100% ఫలితం అనేది.